హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు బూరెలు అయితే చేసుకుందామా? పదండి, చేసి చూపిస్తాను. ఎట్లా చేశాను అనేది కామెంట్ చేయండి. వీడియోను అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ఇట్లా పెసరపప్పును అయితే నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్న అవుతుంది, లేకపోతే మనం మార్నింగ్ లేవగానే ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. దాంట్లోకి మనము కొబ్బరికాయ ఉంటుంది కదా, అది కూడా పౌడర్ లాగా ఇట్లా పచ్చిదే నేను వేసుకున్నాను. పచ్చిది అవుతేనే టేస్ట్ బాగుంటుంది. అది కూడా పెసరపప్పు మనము గ్రైండర్ చేసాం కదా, దాంట్లోనే వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇలాచీ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకొని అయితే మనము ఇట్లా ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్ర లేదు అనుకుంటే ఇట్లా ఏదైనా ప్యాన్ పెట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని స్ట్రీమ్ పెట్టుకోవాలి. స్ట్రీమ్ పెట్టుకుంటే ఈ బూరెలు అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా హై ఫ్లేమ్లో అయితే నేను పెట్టుకున్నాను. మనం ఇడ్లీలు ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. 5 మినిట్స్ అది అయ్యే వరకు అట్లా స్టవ్ మీద ఉంచుకోవాలి. తర్వాత నేను ఇట్లా సోయ్ అంటాము మేము, మనం బూరెలు వేయడానికి కావాలి కదా, అది దాంట్లో అది కూడా ప్రిపరేషన్ చేస్తున్నాను చూడండి. ఒక ఫ్యాన్ అయితే తీసుకున్న, దాంట్లోకి కొంచెము గోధుమ పిండి, మినపప్పు ముందుగా నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని అయితే వేసుకున్నాను. కొంచెం మైదా కూడా దాంట్లో యాడ్ చేసుకొని సాల్టు, చక్కెర యాడ్ చేసుకున్నాను. చక్కెర డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేకపోతే మనము ఇప్పుడు పెసరపప్పుకి పాకం తీస్తాం కదా, అది కూడా వేసుకోవచ్చు. ఎట్లయినా వేసుకొని కరగబెట్టుకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ వేసుకొని ఒక 5-10 మినిట్స్ అట్లా విడిచిపెడితే కరిగిపోతుంది. అది చేసేలోపు ఇక్కడ అయితే నాకు ఇడ్లీ పెట్టుకున్నాం కదా పెసరపప్పుని, అదైతే రెడీ అయిపోయిందా లేదా అనేది నేను చెక్ చేసుకుంటున్నాను. ఒక నైఫ్ సాయంతో గుచ్చుకుంటే లోపల వరకు వెళ్ళి ఏం అంటుకోకపోతే అదైతే అయిపోయినట్టుగా. ఇది అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ లాగా అయితే తీసుకున్నాను చూడండి. చూడ్డానికి ఎంత ఎమ్మీగా ఉన్నాయి కదా చూడండి. ఇడ్లీ మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. కొంచెము చల్లారనివ్వాలి. అది చల్లారేలోపు నేనైతే ఇంకొక ఫ్యాన్ పెట్టుకున్నా, దాంట్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. దీనికైతే నేను ఇప్పుడు పాకం తీసుకుంటున్నా. ఆ పెసరపప్పులోకి కలుపుకోవడానికి మనము ఎంత పప్పు తీసుకుంటామో అంతే చక్కెర కూడా తీసుకోవాలి. ఆ చక్కెర కూడా వేసుకొని మొత్తం కరగబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ అయితే ఆల్రెడీ సగం కరిగింది, ఇంకా సగం ఉంది, అందుకని ఇట్లా వేసుకుంటున్నా. మొత్తం గట్టి పాకం అయితే తీసుకోకూడదు, ఇట్లా తీగలాగా వచ్చి చక్కెర అంటే కరిగేటట్టు ఉండే పాకం అయితే తీసుకోవాలి. దీంట్లో కూడా నేను కొంచెం ఇలాచీ కూడా యాడ్ చేసుకున్నాను. అది అయ్యేలోపు ఇక్కడ అయితే నేను ఇడ్లీ లాగా రెడీ చేసుకున్నాను కదా ఈ పెసరపప్పుని, ఈ మొత్తము ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. అన్నీ విరుచుకొని ఇట్లా ప్లేట్లకు అయితే మెల్లిగా విరుచుకుంటున్నాను. చల్లగా అయితే మనకైతే చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం పౌడర్ లాగా మనకి అయ్యేటట్టు ఒక 5 మినిట్స్ వరకు అయితే ఇట్లా మెల్లమెల్లగా స్మాష్ అయితే చేసుకోవాలి.
మొత్తం పౌడర్ లాగా చేసుకుంటేనే మనం బూరు చేసుకున్నాక కూడాను లోపల అయితే మనకి పౌడర్ లాగా వస్తుంది, ముద్దలాగా రాకుండా ఉంటుంది. అది చేసుకున్నాక నేనైతే ఇక్కడ మనము పాకం పట్టుకున్నాం కదా, చక్కెర పాకం అయితే యాడ్ చేసుకొని ఇక్కడ అయితే వేసుకుంటున్నాను మెల్లగా. అది వేడిగా ఉంటుంది కాబట్టి ఇట్లా మెల్లమెల్లగా కలుపుకొని మనమైతే కలుపుకోవాలి. మొత్తము దాంట్లోకి పెసరపప్పులోకి చక్కెర మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇట్లా మెత్తగా అయితే పిసుక్కుంటే మొత్తం అయితే యాడ్ అయిపోతుంది. మనము ఇది చక్కెరతోనే కాకుండా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. సేమ్ అదే విధంగా బెల్లాన్ని కూడా పాకం తీసుకోవాలి. లాస్ట్లో బెల్లాన్ని వడబెట్టుకొని మనం ఈ పెసరపప్పులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నాను కదా, మిగతాది కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక దీని టెక్స్చర్ అనేది ఎలా వచ్చింది అనేది చూడండి, ఎట్లా కనిపిస్తుంది అనేది. మొత్తం పౌడర్ లాగా అయితే అయిపోయింది. బెల్లం కన్నా చక్కెరతో అయితే పౌడర్ లాగా వస్తుంది. బెల్లం అయితే బూరె చేసుకున్నాక కూడా ఉండలాగానే లోపల ఉంటుంది. అది కూడా బాగుంటుంది టేస్ట్, ఇది కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇట్లా చిన్న చిన్నగా మనకు బూరెలకి ఎంత సైజు కావాలనేది ఆ ఉండలు అయితే ఇట్లా మెల్లగా అన్నీ కూడా నేను రౌండ్ చేసుకొని ఇట్లా పెట్టుకుంటున్నాను. ఇట్లా రౌండ్ చేసి కలుపుకున్నప్పుడు మనకైతే ఉండ అయితే మంచిగా ఇట్లా కట్టేటట్టు ఉండాలి. లేకపోతే మనము అది బెల్లము అయినా చక్కెర అయినా సరిపోలేదని అనుకోవాలి, లేకపోతే మొత్తము విడిపోతుంది. చూడండి, ఇక్కడ పక్కన అయితే నేను ఫ్యాన్ ఒకటి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఏదైనా చేసే ముందు ఇట్లా నాకు వేసుకోవడం అలవాటు. చిన్నగా 3 వేసుకున్నాను. ఇక్కడ అయితే పొయ్యి దగ్గర అయితే పెట్టుకున్నా, గ్లాస్తో వాటర్ కూడా నేను పెట్టుకున్నాను. తర్వాత ముందుగా మనము రెడీ చేసుకున్నాం కదా ఆ స్ట్రక్చర్ అనేది, ఒక్కొక్కటిగా ఆ ఉండలు అయితే దాంట్లోకి వేసుకొని ఇట్లా బూరెల్లాగా అయితే చిన్న చిన్నగా వేసుకుంటున్నాను. ఆ స్ట్రక్చర్ని ముందుగా కలుపుకొని పెట్టుకున్నాం కదా, అలా పెట్టుకుంటే బూరెలు అనేవి చిన్నగా వేసుకున్నా సరే అవి ఫ్రై అయినాక కొంచెం పెద్ద సైజులో వస్తాయి, పొంగుతూ ఉంటాయి, సాఫ్ట్గా మెత్తగా అవుతూ ఉంటుంది. బియ్యం కూడా కొంతమంది దీంట్లో యాడ్ చేస్తారు. నేనైతే బియ్యం ఇప్పుడైతే బియ్యం పిండి ఏమి యాడ్ చేసుకోలేదు. ఓన్లీ మినపప్పు, మనం గోధుమ పిండి, మైదా ఈ మూడు యాడ్ చేసుకొని నేనైతే స్ట్రక్చర్ని రెడీ చేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటిగా అయితే నేను అది రౌండ్ సర్కిల్ లాగా చేసుకున్నాం కదా, పెసరపప్పు ఉండని దాంట్లో వేసుకొని దాన్ని కోటింగ్ చేస్తూ ఆయిల్లోకి అయితే ఇట్లా మెల్లగా వేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి ఇంట్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా పిల్లలు కూడా తింటారు. మా పుద్దు అయితే చాలా ఇష్టంగా తింటున్నాడు. ఇట్లా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 4-5 డేస్ వరకు అయితే ఏం కాకుండా అయితే ఉంటుంది. ఇట్లా వేసినాక నేనైతే ఇట్లా ఒక పుల్లను అయితే ఉంచుకుంటున్నా. బూరెలు చేసేటప్పుడు ఈ పుల్ల సాయంతో చేసుకుంటే బూరెలు ఏమీ విరగకుండా మంచిగా నీట్గా అయితే వస్తాయి. ఒక సైడ్ ఫ్రై అయినాక ఇంకొక సైడ్ ఇట్లా మెల్లగా తిప్పుకోవాలి. చూడండి, ఒక్కొక్కటిగా అట్లనే తిప్పుకుంటున్నాను ఆ పుల్ల సాయంతోనే.
ఒక పక్క ఫ్రై అయిపోయిందని ఇంకొక పక్క అయితే తిప్పుకుంటున్నాను. చూసారా? దాని తర్వాత ఒక గరిటె తీసుకొని మెల్లగా తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంటలో చేస్తే మొత్తము మాడిపోతుంది కాబట్టి కొంచెం చిన్న మంటలోనే ఇట్లా మెల్లగా అయితే ఫ్రై చేసుకోవాలి. బూరెలు అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చాయి ఫ్రెండ్స్. ముసలి వాళ్ళు కూడా అవి చాలా ఇష్టంగా తింటారు. కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీనెస్ అయితే వస్తుంది. కానీ కొంచెం మేజర్ పర్సన్ ఉన్న వాళ్ళు అయితే అవేమి వేయకుండానే మీరు చేసుకోండి. కలర్ చూడండి, చూడడానికి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా దానికి మించి సూపర్గా అయితే వచ్చాయి. తర్వాత పక్కన ఒక అండీలో నేను ఇట్లా పేపర్ వేసుకున్నాను. ఏదైనా ఆయిల్ది మనం చేసేటప్పుడు ఇట్లా పేపర్ వేసుకుంటే ఆయిల్ అంతా అది పీల్చుకుంటుందని నేనైతే ఇట్లనే యాడ్ చేసుకుంటాను. ఇవి టూ సైడ్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇట్లా జల్లెడ సాయంతో నేను మెల్లమెల్లగా అయితే ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కదా కలర్ చూడడానికి. అలా అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. మెల్లమెల్లగా ఒక్కటిగా అయితే తీసేసుకొని ఆ ఫ్యాన్లోకి అయితే వేసుకుంటున్నాను. ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అయితే చాలా మందికి రీచ్ అవుతుంది. కొత్తగా ఇట్లా మ్యారేజ్ అయ్యే వాళ్ళు, తెలియకపోయిన వాళ్ళు ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అనేది. బూరెలు చూడండి ఎంత అందంగా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, టేస్ట్ కూడా దానికి మించి కూడా ఉన్నాయి. చూసారా, బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. పెసరపప్పు బూరెలు అయితే చాలా ఈజీగా అయితే నేను చేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? Bye friends, thanks for watching.